Saggu biyyam, semuya, Bellam thalikalu ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. పాలు హాఫ్ లీటరు బాయిల్ చేసుకోవాలి. పాలు బాయిల్ అయ్యాక అరగంట నానబెట్టుకున్న saggu biyyam వేసుకోవాలి. ఒక చిన్న కప్పు saggu biyyam వేసుకోవాలి. Saggu biyyam వేసుకుని కలుపుకుని మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక కప్పు సేమియా సిమ్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. బ్రౌన్ కలర్లో ఫ్రై అయింది, ప్లేట్లో తీసుకోవాలి. ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి. సేమియా ఫ్రై చేసిన ప్యాన్లోనే ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకుని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయింది, వరిపిండి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని వరిపిండి వేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకుని వరిపిండి కలుపుకోవాలి, లేకపోతే pala thalikalu ఉడకవు. చల్లటి వాటర్తో కలిపితే pala thalikalu ఉడకవు. వాటర్ బాగా బాయిల్ చేసుకుని వరిపిండి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని వరిపిండి వేసుకుని కలుపుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. ఒక చిన్న గ్లాసు Bellam పౌడర్ వేసుకోవాలి. Bellam పౌడర్ వేసుకుని రెండు స్పూన్లు షుగర్ వేసుకోవాలి. వేసుకుని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుని బాగా కరగనివ్వాలి. Bellam పాకం రావక్కర్లేదు, కొంచెం జిగురు పాకం వస్తే సరిపోతుంది. Bellam బాగా కరిగాక ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. saggu biyyam బాయిల్ అయింది, సేమియా వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న సేమియా వేసుకోవాలి. హాఫ్ లీటర్ పాలు, ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. సేమియా బాయిల్ అయింది, pala thalikalu వేసుకోవాలి. Pala thalikalu ఇలా అయినా చేసుకోవచ్చు, ఇలా బాల్స్లో కూడా చేసుకోవచ్చు. ఇలా రెండు రకాలుగా చేసుకుంటే బాగుంటుంది.
వెంటనే కదపకూడదు, కొంచెం బాయిల్ అయ్యాక కదపాలి. వెంటనే కదిపితే విరిగిపోతుంది. ఒక ఐదు నిమిషాలు బాయిల్ అయ్యాక కలుపుకోవాలి. పదిహేను నిమిషాలు అయ్యింది. pala thalikalu బాగా బాయిల్ అయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా చిప్పుడు వేసుకోవాలి. ఇలా చిప్పుడు వేసుకుని ఒక పది నిమిషాలు చల్లారనివ్వాలి. పది నిమిషాలు చల్లారాక చల్లారిన Bellam పాకం వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి.